చెబుతుండగా మరి శ్రద్ధగా వినవలసిందిగా కోరుతున్నాను. దైవజనుడిగా మనం సంపాదించుకోవాల్సినవి ఏవి? ఏమండి, దైవజనుడిగా మనం సంపాదించుకోవాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనం నేర్చుకోబోతున్నాము. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ యొక్క పాఠం అనేది మరి ముఖ్యంగా దైవజనులను ఉద్దేశించి ఈరోజు మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ సేవలోకి రావడం, దేవుని కొరకు నేనేదో సంఘాన్ని స్థాపించుతున్నానని చెప్పుకోవడం, ఒక 10 మందిని కూడగొట్టుకొని వాళ్ళు ఏం సంపాదించుకుంటున్నారంటే కేవలం ఒక ధనాన్ని మాత్రమే సంపాదించడానికి సేవలకు వస్తున్నారే కానీ తప్ప దేవునిమైన మాటలను బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పి దేవుని వైపు నడిపించే ఆలోచన అనేది భూమి మీద చాలా కొద్ది మందిలో మాత్రమే కనపడుతుంది. ఉన్నది ఉన్నట్టుగా బోధించాలనే ఆలోచన అనేది కొద్ది మందిలే ఉంటుంది. కానీ 100కి 90% అందరూ దేనికోసం సేవలోకి వస్తున్నారంటే తమ బ్రతుకును బైబిల్ను చేతబట్టి, ఇదిగో దేవుడి పేరు చెప్పుకుంటే లేదా దేవుని పేరట మనం కొంతమందిని మనుషులు సంపాదించుకొని అలా మనుషులతో డబ్బు సంపాదించుకొని దేవునిలో గడుపుతామని మా ఆలోచనలో చాలామందికి ఉంది. అందుకని ఒక వ్యక్తి సూటిగా ఒక ప్రశ్న నన్ను అడిగిండు. ఏమని అడిగిండంటే, సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమా, పరలోక రాజ్యంలో ధనవంతుడు చేరట సులభమా అని అడిగిండు. అప్పుడు నేనేం చెప్పాలి? సూది బెజ్జంలో ఒంటె దూరితే సులభమే కావచ్చు, కానీ ధనవంతుడు చేరడం కష్టం అని చెప్పిన అనుకోండి. ఆయన ఏమన్నాడంటే, మరి ధనవంతులుగా ఉండకూడదు కదా, పరలోకం బోరు కదా, మరి ఎందుకు చాలామంది ధనాన్ని సంపాదించుకుంటున్నారు? ఒక వ్యక్తి సేవ స్టార్ట్ చేస్తుంది అనుకోండి, దేవుని పరిచర్య. అయితే ఆ ప్రార్థన స్టార్టింగ్ చేసే మొదట్లో నడుచుకుంటూ వెళ్తాడండి, నలుగురికి సువార్త చేస్తాడు. నడుచుకుంటూ పోయిన వ్యక్తి 4 రోజులకి సైకిల్ కొంటాడు. సైకిల్ మీద తిరిగిన ఇంకో మరొక 10 రోజులకి ఏం కొంటున్నాడు? బైక్ కొంటుండు. బైక్ కొన్న ఒక సంవత్సరం తిరిగే లోపల కారు కొంటుండు. ఇలా కారు మీద తర్వాతకి మంచి బిల్డింగ్ కడుతుండు. ఈ బిల్డింగ్ అయిపోయిన తర్వాత ఇంకేమంటుండు? అవసరం ఫ్లైట్లు కూడా కొనాలని ఆశపడుతుంది. అంటే మనిషి ఒక దైవజనుడిగా వీటిని సంపాదించుకుంటున్నారు.
ఆస్తులను కూడగొట్టుకోవడం, సంఘం పేరిట ఎన్నో మరి ఏమండి ప్లాట్లు కూడా ఇంకా చాలా రకాలుగా ఎన్నో సంపాదించుకోవడం మనం చూస్తున్నాం. మరి వీళ్ళు సంపాదించుకోవాల్సింది అసలు బైబిల్లో ఇవేనా? దేవుడు వీటిని సంపాదించుకోమన్నాడా? బైబిల్ ఎంతవరకు అర్థమైంది? ఒక సేవకుడుగా మరి విశ్వాసులను ఎంతవరకు నడిపించగలుగుతున్నాము? వాళ్ళు నిజంగా ఉన్నది ఉన్నట్టు బైబిల్లో వాక్యాలు చెప్పి దేవుని వైపు నడిపించగలుగుతున్నామా లేదా అనేది ఆలోచించి నడిపించాలి. ఒకప్పుడు ఒక సేవకుడు ఏర్పడాలి అంటే పాత నిబంధన కాలంలో అది దేవుడు మాత్రమే ఎన్నుకోవాలి. దేవుడు అందరిని ఎన్నుకోలేదు. ఒక ముఖ్యమైన ఒక సేవకుడు అంటే అతనుకున్న లక్షణాలు, అతడు చేయవలసిన సేవ విధానము, అతను ఉండవలసిన పవిత్ర విధానం, బోధించే విధానం, ఏమండి వాళ్ళందరినీ ఎలా నడిపించాలి అన్నది ఒక సేవకుడుకి దేవుడు నియమించుకొని ఏర్పాటు చేసేది. ఈరోజు ప్రతి సేవకుడు నన్ను దేవుడు పిలిచాడని చెప్పుకుంటూ ఏమండి ఎంతోమంది అమ్మ నన్ను పలానా ఊరు ఇదిగో చెరువు మాధారం అక్కడ ఒక సుధాకర్ అని ఉండు, అతని దగ్గరికి వెళ్ళమని నన్ను రాత్రి దేవుడు కలలో దర్శించాడు కాబట్టి మరి మీ ఇంటికి రావడం జరుగుతుందని ఇలా చెప్పుకుంటున్నట్టు మనం ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. ఏమండి కొత్త నిబంధన కాలంలో కూడా దేవుడు అందరినీ సేవకులుగా ఏర్పాటు చేసుకుండా, అంటే కొత్త నిబంధనలు కూడా అందరు సేవకులు కాలేదు. ఎన్నో సంఘాలు కట్టబడ్డప్పటికీ సేవ విషయంలో ఎన్నో జాగ్రత్తలు అనేది దేవుడు చెప్పిండు. ఒక మాట మనం చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు అసలు ఏం సంపాదించుకోమని చెబుతున్నాడు అనేది మనం కొన్ని విషయాలను బైబిల్ నుంచి ధ్యానించుకుందాం ఈరోజు.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి,
దైవజనుడా, నీవైతే వేటిని విసర్జించమంటుండు? పైన కొన్ని విషయాలు చెబుతుండు, ఆ విషయాలను చదువు.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
కొందరు దానిని ఆశించి
కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయారు, నానా బాధలతో తమను తామే పొడుచుకున్నారు.
విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
అంటే చూసారా అండి, దేవుడు ముందుగానే చెప్పాడు కదా, ధనాన్ని ఆశించమాకండి, దానివల్ల కొందరు విశ్వాసంలో నుండి తొలగిపోయి తమను తామే పొడుచుకోవడం అంటే ఆగం చేసుకున్నారు. కాబట్టి ఈ ధన విషయంలో జాగ్రత్త కలిగి ఉండమని బైబిల్ చెప్పింది. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారు? ధనం కోసమే ఆరాట పడుతున్నారు. నన్ను కూడా చాలామంది సేవ చేస్తున్న సమయంలో ఏమన్నా అడుగుతున్నారంటే, మీకు పైనుంచి ఏమైనా వస్తుందా బ్రదర్ అని అడుగుతున్నారు. పైనుంచి రావటం ఏంటి? ఏ పైనుంచి రావాలా అంటే తెల్లోళ్ళు ఎవరైనా మీకు ఏమన్నా సహాయం పంపిస్తున్నారా, ఏమైనా అమౌంట్ అందుతుందా అని అడుగుతున్నారు. అంటే ప్రతి ఒక్క మనిషి ఉద్దేశం ఏంటంటే ఈ రోజులో ఉన్న ఈ సిచ్యువేషను ఏ సేవకుడైనా సంఘాన్ని కడుతున్నాడు దేనికై అంటే డబ్బు కోసమనే అడిగే వాళ్ళకు కూడా అదే అర్థమైంది కాబట్టి అదే అడుగుతున్నారు.